Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
మదన్ మోహన్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఈరోజు మా శ్రోతలకు ట్రాఫిక్ నిబంధనలకు సంబంధించిన కొన్ని విషయాలు, చట్టం ఎలాంటి జరిమానాలు విధిస్తుంది అనేటువంటి విషయాలు గురించి వివరంగా తెలియజేద్దామని మిమ్మల్ని కలవడం జరిగింది. మరి ముఖ్యంగా ఖచ్చితంగా వాహనదారుడు పాటించవలసినటువంటి నియమ నిబంధనలు ఏమిటంటారు? అంటే చట్టపరంగా ఏమున్నాయంటారు?
ట్రాఫిక్ నిబంధనల పరంగా ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి వాహనదారుడు కూడా ఒకసారి రోడ్డుపైకి తన వాహనం బయటకు వెళ్ళాలంటే తన యొక్క ఈ నిబంధనల గురించి అవగాహన ఉంటేనే మనకు కానివ్వండి, తన ఎదుట బైపాసర్స్ కానివ్వండి, అన్ని రకాలుగా సురక్షితంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా వాళ్ళు తెలుసుకోవాల్సిన ఏంటంటే ప్యాసింజర్స్ ముందు డ్రైవ్ చేసే వ్యక్తి ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు వెహికల్ వెళ్ళేటప్పుడు ముందుగా వాళ్ళు ఉంచుకోవాలి, డాక్యుమెంట్స్ కూడా రెడీగా ఉంచుకోవాలి వాళ్ళ దగ్గర. ఫస్ట్ డ్రైవింగ్ లైసెన్స్ లేక ఒకవేళ డ్రైవ్ చేస్తే అది కూడా ఒక నేరం కింద వస్తుంది. దానికి సెక్షన్ 181 కింద ఎంవీ యాక్ట్ కింద వాళ్ళకి 500 రూపాయలు జరిమానా వేసే అవకాశం ఉంటుంది. అది టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్ కానివ్వండి, సిక్స్ వీలర్ కానివ్వండి, ఎటువంటి వాహనమైనా కానీ ప్రప్రథమంగా లైసెన్స్ లేకుండా తను బండి నడవడానికి అవకాశం లేదు. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నాం చాలా మటుకు యాక్సిడెంట్స్ డ్రంక్ అండ్ డ్రైవ్ కింద కూడా అన్యాయంగా వాళ్ళ థర్డ్ పర్సన్స్ ఒక లైఫ్ రిస్క్ లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగానే డ్రైవ్ చేసే వాళ్ళు ఖచ్చితంగా కూడా they must be non alcoholic. ఒకవేళ వాళ్ళు ఆల్కహాలిక్ are drunk చేసి ఉంటే మాత్రం అధికారులు చెక్ చేసేసి డ్రంక్ అండ్ డ్రైవ్ కింద కేసు బుక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగి డ్రైవ్ చేయడానికి అవకాశం లేదు. అందుకే చట్టంలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో చాలా సీవియర్గా పనిష్మెంట్ ఇచ్చే అవకాశాలు నెలకొల్పారు. కానీ ఎప్పుడైతే 2019లో ఈ చట్టం అమెండ్మెంట్ అయిన తర్వాత దానికి మరింత ప్రాముఖ్యత ఇచ్చారు. ఈ 185 సెక్షన్ ప్రకారంగా, కొత్త చట్టం ప్రకారంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఇల్లీగల్ గా చేసి డ్రైవ్ చేస్తే వాళ్ళకి 10,000 నుంచి 15,000 వరకు కూడా ఫైన్ వేసే అవకాశం ఉంది. గతంలో 2,000 అట్లా minimum, maximum up to 2,000 అట్లా ఉండేది. అది ఫస్ట్ టైం అయితేనేమో కొత్త చట్టం ప్రకారంగా 10,000 రూపాయలు లేదా 6 నెలల శిక్ష పడే అవకాశం ఉంది. పోతే మనకేంటంటే తెలంగాణలో కొత్త చట్టాన్ని ఇంక ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదు. ఒక 9 రాష్ట్రాలు మాత్రమే వాటిని ఇంప్లిమెంట్ చేశాయి. కాబట్టి సత్వరమే మనకు ఈ కొత్త చట్టాన్ని ప్రకారంగా కూడా మన ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తేనే కాస్త trafic rules పైన మనం సంపూర్ణంగా పెట్టినట్టు అయిపోతుంది. కాస్త డ్రైవర్స్ కూడా ఒక రకమైనటువంటి కొద్ది గొప్ప కంట్రోల్ ఉంటుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అట్లా drunk and drive second offence అయితే గిట్ట వాళ్ళకి 15 రూపాయలు అట్లాగే 2 సంవత్సరాల శిక్ష పడే అవకాశం ఉంది ఆ సెక్షన్ ప్రకారంగా. గతంలో ఏంటి, పాత చట్టం ప్రకారంగా ఓన్లీ 3,000 రూపాయల ఫైన్ మాత్రమే ఉంది. మిగతా ట్రాఫిక్ రూల్స్కి వస్తే డ్రైవింగ్ చేసే వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ కంపల్సరీగా ఉండాలి. వెహికల్ది ఆ డాక్యుమెంట్ తన వెంట ఉంచుకోవాల్సిన అవసరం ఉంది వెహికల్ ఓనర్ ఆ డ్రైవర్. లేకపోతే సెక్షన్ 182 ఎంవీ యాక్ట్ కింద 2,000 రూపాయలు జరిమానా ఇచ్చే అవకాశం ఉంటుంది మాక్సిమం. అది టూ వీలర్ కానివ్వండి, ఎనీ వెహికల్. అట్లాగే డ్రైవింగ్ వెహికల్ వితౌట్ ఇన్సూరెన్స్ ఉన్నా కూడా అది కూడా శిక్షార్హమే. ప్రతి వెహికల్ కూడా కంపల్సరీ ఇన్సూరెన్స్ ఉండాలి. ఎందుకంటే రేపైనా దానివల్ల ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు బాధ్యత వహించి ఇమ్మీడియట్ గా వాళ్లకు నష్టపరిహారం ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా ఉంచారు.
చాలామంది తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న పిల్లలకు అంటే 14 సంవత్సరాలు దాటిన వారికి చాలామందికి బైకులు ఇవ్వడం జరుగుతుంది. మరి అలాంటి బైకులు రోడ్లపై నడపడం వల్ల ఎన్నో కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఇట్లాంటి ప్రమాదాలు ఏర్పడినప్పుడు చట్టపరంగా ఎవరికి ఏ శిక్ష విధిస్తారంటారు?
గతంలో చట్టంలో 1988 మోటార్ వాహన చట్టంలో జూనియర్స్ గురించి ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ కొత్త చట్టంలో మన కేంద్ర ప్రభుత్వం స్పెసిఫిక్గా ఒక అఫెన్స్ చేర్చింది. అందులో జూనియర్స్, ఒకవేళ జూనియర్స్ అంటే childrens below the age of that, particularly are coming and definition of children, juveniles below the age of 18 years. వాళ్ళకేంటంటే వాళ్ళు ఒకవేళ ఇన్ కేసు వాళ్ళ ద్వారా గిట్ట యాక్సిడెంట్ జరిగితే జూనియర్స్ కు శిక్షించడానికి చట్టంలో అవకాశం లేదు కాబట్టి వాళ్ళు చట్టం నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. ఎటువంటి వాళ్ళకి శిక్ష వేయడానికి అవకాశం లేదు జూనియర్స్. కాబట్టి వాళ్ళ పేరెంట్స్ ను ముఖ్యంగా వాళ్ళ గార్డియన్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, ఓనర్ ఆఫ్ the vehicle కానివ్వండి, వాళ్లను శిక్షార్హుల కింద ఈ చట్టంలో పొందుపరిచారు. వాళ్ళకి 3 సంవత్సరాల శిక్ష పడే అవకాశం ఉంది మ్యాక్సిమం. అట్లాగే 25,000 వరకు కూడా ఫైన్ వేసే అవకాశం ఉంది కొత్త చట్టంలో. ఇది కాకుండా కూడా మిగతా జనరల్ ఐపీసీ కింద కూడా వాళ్ళపైన కేసు వేసే అవకాశం ఉంది. కానీ పర్టికులర్గా ఈ కొత్త ఎంవీ యాక్ట్ ప్రకారంగా మాత్రం డెఫినెట్గా జూనియర్స్ నేరం చేస్తే వాళ్ళ పేరెంట్స్, గార్డియన్స్ కూడా దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది.
ఇప్పుడు చాలామంది వాహనాలను ప్రజా అవసరాలకు ఆటంకం కలిగిస్తూ పార్కింగ్ చేస్తుంటారు. వారిపై ఎలాంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవచ్చు?
ఇప్పుడు పార్కింగ్ ఆఫ్ వెహికల్స్ కూడా వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి అవకాశం లేదు. అది ఏ వెహికల్ అయినా, టూ వీలర్స్ కానివ్వండి, ఈవెన్ పబ్లిక్ ప్యాత్ పైన పబ్లిక్ ప్లేస్లో పార్కింగ్ పెట్టేసి ఇబ్బంది కలిగించే అవకాశం లేదు. కాబట్టి ఒకవేళ రిస్క్ వేరే వెహికల్స్కి రిస్క్ కల్పించే రకంగా కొన్ని కొన్ని సందర్భాలు మనం చూస్తుంటాం. హైవేస్ పైన కూడా ఎవరో అనవసరంగా పార్క్ చేసి ఆడ్ అవర్స్లలో కానివ్వండి, సరే కాస్త విజిబిలిటీ తక్కువ ఉన్న సమయంలో పట్ల వెహికల్స్ గుద్దుకొని ఆ పార్క్ అయిన వెహికల్స్కు ప్రాణనష్టం జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి parking of vehicles in such manner ఆ విధంగా పెట్టిన వాళ్ళకి నార్మల్గానే ఉండేది 200 ఏదో ఫైన్ వేసేసేది 172 కింద. అట్లాగే ఇల్లీగల్ పార్కింగ్ చేసిన వాళ్ళకి కూడా సెక్షన్ 172 + 177 MV act కింద కూడా 1000 రూపీస్ వరకు ఫైన్ వేసే అవకాశం ఉంది. అన్ని వెహికల్స్కు, 3 వీలర్స్ కానివ్వండి, 2 వీలర్స్ కానివ్వండి, 6 వీలర్స్ కానివ్వండి. బిసైడ్స్ ఈ ఎంవీ యాక్ట్ ప్రకారం కాకుండా ఆ నెగ్లిజెన్సీ డ్రైవింగ్ ర్యాష్నెస్ నెగ్లిజెన్సీ కింద కూడా వాళ్ళు ఇండియన్ పెనల్ కోడ్ కింద శిక్షార్హులు, వారికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. Non parking section 290 of IPC కింద కూడా కేసు పెట్టి వాళ్ళపైన శిక్ష విధించే అవకాశం ఉంటుంది. కాబట్టి వాహనదారులు ముఖ్యంగా ఈ పార్క్ చేసేటప్పుడు పర్టికులర్గా వాళ్ళ పబ్లిక్ ఎటువంటి ఆటంకం మెయిన్ పబ్లిక్ రోడ్ మీద కాకుండా ప్రొహిబిటెడ్ ఏరియాలో పెట్టకుండా జాగ్రత్త తీసుకుంటే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను. అట్లాగే ఈ అన్లోడింగ్ అప్పుడు కూడా పార్కింగ్ వెహికల్స్, హెవీ వెహికల్స్ నైట్లో షాప్స్ ముందర కానివ్వండి, అక్కడ కానివ్వండి చేసేటప్పుడు ఓన్లీ డ్యూరింగ్ నైట్ అవర్స్లోనే పెట్టుకోవాల్సి వస్తుంది. డే టైంలో వాళ్ళు అన్లోడ్ చేయడానికి పార్కింగ్ చేస్తే దానివల్ల పబ్లిక్ అంతరాయం కలుగుతుంది. బై the by public వేరే ఇతరులకు కొంచెం కష్టము నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అది పర్మిసిబుల్ కాదు.
ముఖ్యంగా చాలామంది వాహనదారులు ఎవరైతే ఉంటారో, టూ వీలర్ నడిపే వాళ్ళే కానివ్వండి, ఫోర్ వీలర్ నడిపే వాళ్ళే కానివ్వండి, చాలా మటుకు ఫోన్లో మాట్లాడుకుంటూ వాళ్ళు డ్రైవ్ చేస్తుంటారు. ఇలా డ్రైవ్ చేయడం వల్ల యాక్సిడెంట్లు అయ్యేటువంటి ఉంటాయి. మరి దీనికి చట్టపరమైనటువంటి చట్టాలు ఏమున్నాయి, ఏ సెక్షన్ ప్రకారం వారిని శిక్షించవచ్చు, ఎంతవరకు ఫైన్ విధించవచ్చు, ఈ విషయాలు తెలియజేయండి.
వాహనదారులు అది ఫోర్ వీలర్ కానివ్వండి, టూ వీలర్ కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ ఆటోమేటిక్గా సెల్ ఫోన్ దగ్గరికి వెళ్ళి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కూడా అక్కడ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని విషయమై చట్టపరంగా కూడా సెల్ ఫోన్ వాడకాన్ని డ్రైవర్సు నిషేధించబడింది. మొబైల్ మాట్లాడుకుంటూ వెహికల్ డ్రైవ్ చేసే దానికి Motor Vehicle act ప్రకారంగా సెక్షన్ 184A ప్రకారం 1000 రూపాయల వరకు జరిమానా వేసే అవకాశం ఉంది. అది ఎటువంటి వెహికల్ అయినా పర్లేదు, టూ వీలర్ కానివ్వండి, ఫోర్ వీలర్ కానివ్వండి. అట్లాగే ఓవర్ స్పీడింగ్ కూడా చూస్తాం మనం. ఓవర్ స్పీడింగ్ కూడా ఒకవేళ స్పీడ్ ఎక్కువ ఉన్నా కూడా దానిపైన కూడా ఉంది. ఎందుకంటే ఎక్కడ పర్టికులర్ జోన్స్లలో కొంత స్పీడ్ ఎక్స్ట్రా తక్కువ ఎక్కువ ఉంటుంది. ఈ ఓవర్ స్పీడింగ్ కూడా మోటార్ యాక్ట్ కింద 1400 వరకు కూడా ఫైన్ వేసే అవకాశం ఉంది, సెక్షన్ 183, 184 కింద. అట్లాగే డ్రైవింగ్ డేంజరస్ అంటే ఒకసారి ర్యాష్ నడిపించి మరీ డేంజరస్ డ్రైవింగ్, పబ్లిక్ ఇబ్బందికరమైన ఒక భయాందోళన కల్పించే విధంగా డ్రైవ్ చేస్తారు. అది కూడా చట్టపరంగా నేరమే. దాన్ని కూడా 1000 రూపాయలు జరిమానా వేసే అవకాశం ఉంది చట్టంలో.
ఇప్పుడు కొంతమంది మనం చూస్తుంటాము, చాలామంది టూ వీలర్పై పట్టణాలకు వెళ్తుంటారు పల్లెల నుంచి. మరి అలాంటప్పుడు వారు ఎలాంటి ఫస్ట్ ఎయిడ్ కిట్లు లేకుండా వాళ్ళు వస్తుంటారు. అంటే బండిలో ఏదైనా చిన్న ప్రమాదం ఏర్పడినా కూడా అప్పుడే ట్రీట్మెంట్ చేయడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. అలా చేయకుండా వాళ్ళు నిర్లక్ష్యంగా వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంచుకోకుండా, ఇన్సూరెన్స్ పేపర్లు ఉంచుకోకుండా, బండికి సంబంధించిన ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ప్రయాణం చేసి అలాంటి సందర్భాల్లో వీరిపై ఎలాంటి చర్య తీసుకోవచ్చు? మరి ఫస్ట్ ఎయిడ్ కిట్ యొక్క ప్రాధాన్యత ఏమిటి, ఇన్సూరెన్స్ యొక్క ప్రాధాన్యత ఏమిటి, ఈ వివరాలు తెలియజేయండి.
ఫస్ట్ ఎయిడ్ కిట్ అనేది కూడా మనకు ఒకసారి కొత్తగా వాహనం కొన్నప్పుడు కంపల్సరీ కాబట్టి వాళ్ళు వాహనం ద్వారా మనకి ఇస్తారు ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కూడా. వాటిని కంటిన్యూ మెయింటైన్ చేయడం అనేది మన యొక్క చట్టపరంగా మన దగ్గర ఫస్ట్ ఎయిడ్ కిట్ లేకపోతే దానికి పర్టికులర్ స్పెసిఫిక్ అఫెన్స్ అంటూ ఏమి తెలంగాణలో చేయలేదు. కానీ పర్టికులర్లీ వెస్ట్ బెంగాల్ ఒకటి, తమిళనాడులో మాత్రం చట్టపరంగా వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ కిట్ లేకపోతే వెహికల్లో దాన్ని కూడా ఒక అఫెన్స్ కింద ఫైన్ వేసే అవకాశం చట్టంలో వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ central act, motor vehicle act అనేది మొత్తం దేశవ్యాప్తంగా అమెండ్ అయింది 2019 సంవత్సరం సెప్టెంబర్ మంత్లో యాక్సిడెంట్స్ వచ్చింది ప్రెసిడెంట్ గారిది. పోతే ఆ చట్టాన్ని ఏంటంటే దానిలో వెసులుబాటు ఇచ్చారు. ఫైన్లలో మీరు అనుకూలంగా కాస్త వెసులుబాటు పెట్టి తక్కువ తగ్గించుకునే అవకాశం పెట్టారు. కొత్త చట్టంలో ఏంటంటే పబ్లిక్ సేఫ్టీ గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకోవడము, ఆ తర్వాత అనవసరంగా యాక్సిడెంట్స్లో చాలా మటుకు సేవ్ చేయడం పబ్లిక్ ను చెప్పేసి జరగకుండా చూద్దామని చెప్పేసి, కానీ ఆ తర్వాత కాస్త చిన్న చిన్న అఫెన్స్లకు వెసులుబాటుగా కాంపౌండ్ చేసుకోవడానికి కానివ్వండి, అట్లాంటి పెట్టి చేస్తారు. కానీ మొత్తం అన్ని దేశంలో అన్ని రాష్ట్రాలు ఇంతవరకు కూడా వాటిని చట్టాన్ని ఇంకా సంపూర్ణంగా అమలు చేయలేదు. ఒక 9 రాష్ట్రాలు మాత్రమే కేంద్ర చట్టాన్ని అమలు చేయడానికి యాక్సెప్టెన్స్ ఇచ్చి అమలు చేస్తున్నాయి. అందులో కర్ణాటక అని, కేరళ అని, తమిళనాడు, ఒరిస్సా, బీహార్, జార్ఖండ్ అండ్ హర్యానా. ఈ దారిలోనే మన తెలంగాణ కూడా కొత్త చట్టాన్ని ఆమోదించి దాని ప్రకారమే శిక్షలు శిక్షార్హులుగా చేస్తే బాగుంటుందని చెప్పేసి నా యొక్క విన్నపం. ఈ సంపూర్ణంగా చాలా చట్టంలో ఎన్నో రకాల ట్రాఫిక్లో అంటే ఒక వెహికల్ మెయింటైన్ చేసేటప్పుడు, డ్రైవ్ చేసేటప్పుడు ఎన్నో రకమైనటువంటి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది, అన్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా అన్ని లేకున్నా కొన్ని ముఖ్యమైన ఏదైతే జాగ్రత్తలు తీసుకోవాలో వాటిని పాటిస్తే మాత్రం తప్పకుండా ఎన్నో మనం యాక్సిడెంట్స్ జరగకుండా మనం కాపాడగలుగుతాం.
వాహనదారులకు అంటే టూ వీలర్లు నడిపేవారే కానివ్వండి, ఫోర్ వీలర్లు నడిపేవారే కానివ్వండి, వారికి మీరు ఇచ్చేటువంటి అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు ఒక లాయర్గా తెలియజేయండి.
వాహనదారుడు నా యొక్క అంటే పర్సనల్ ఒపీనియన్, ఎప్పుడైనా కానీ వాహనదారుడు మనం రోడ్డు మీద వెళ్తుంటే ఖచ్చితంగా మనం ఏంటంటే ఈ నిబంధనలు పాటించడం ఒక ఎత్తు, మన జాగ్రత్త తీసుకోవడం మన ఒక ఎత్తు. మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే మాకు చిన్నప్పుడు మా ఫ్రెండ్ చెప్పాడు, వెళ్తుంటే వెహికల్ పైన మిగతా వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీబడి is blind, మనకు ఒక్కళ్ళకే దృష్టి ఉంది అనుకొని ఆ రకంగా మనం జాగ్రత్తగా వెళ్తే, మనకు మనం సేవ్ చేసుకుంటూ వెళ్తే మాత్రం యాక్సిడెంట్ జరిగే అవకాశం లేదు. పోతే చట్టపరంగా ముఖ్యంగా ఏంటంటే వాహనదారులు trafic rules ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంది. trafic rules వల్ల ఏంటంటే మన సేఫ్టీ కోసమే కాకుండా ఎదుటి వాళ్ళ సేఫ్టీ కోసం కూడా మనము బాధ్యత వహించిన వాళ్ళలాగా అవుతాము.
లాయర్ గారు, మరి వెహికల్స్ చట్టం గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు కదా, మరి అలాగే చట్టంలో ఉన్నటువంటి పాత చట్టానికి ఇప్పుడు ఉన్నటువంటి కొత్త చట్టానికి
గతంలో 1988 యొక్క మోటార్ వాహనాల చట్టం యొక్క దానిలో ఉన్న చాలా లీనియంట్గా ఉండేది, Penalties కానివ్వండి, పనిష్మెంట్స్ కానివ్వండి. ఇప్పుడు 2019లో అయితే కొత్తగా అమెండ్మెంట్ అయిన చట్టంలో ఈ స్ట్రింజెంట్ యాక్షన్ అంటే కొంచెం సీవియారిటీ పెంచారు. పెనాల్టీ కానివ్వండి, పనిష్మెంట్స్ కానివ్వండి పెంచి చట్టాన్ని మరింత పకడ్బందీగా చేసి పౌరుల సేఫ్టీ కోసం దోహదం చేసే విధంగా మార్పులు చేర్పులు చేశారు. జనరల్ అఫెన్సెస్ కింద చిన్న ఉదాహరణ, ఒకవేళ నంబర్ ప్లేట్ లేకుండా ఇల్లీగల్ పార్కింగ్ చేసినా కానీ గతంలో 100 రూపాయలు ఉండేది first time fine, second time అయితే 300 రూపాయలు ఉండేది. ఇప్పుడు దాన్ని 500 రూపాయలను మరియు 1500 వరకు కూడా పెంచారు. అట్లాగే అథారిటీస్ ఇంతకుముందు పోతే ఆర్డర్స్ ఒబే చేయకపోతే వాళ్ళపైన ఎటువంటి శిక్ష లేకుండా ఏదో 500 రూపీస్ నామినల్గా వేసేవారు. ఇప్పుడు 2000 రూపాయలు ఫైన్ వేస్తున్నారు. If anybody disobeys the orders of the authorities by not cooperating and by not furnishing information గిట్ట అయితే గిట్ట. అట్లాగే ఓవర్ స్పీడింగ్, గతంలో జస్ట్ 400 రూపీస్ నెగ్లిజిబుల్ అమౌంట్ fine ఉండేది. ఇప్పుడు ఓవర్ స్పీడింగ్ అయితే లైట్ మోటార్ వెహికల్ అయితేనేమో 1000 రూపీస్ నుంచి 2000 వరకును, మీడియం ప్యాసింజర్స్ గూడ్స్ వెహికల్ అయితే 2000 నుంచి వెళ్ళి 4000 వరకును, ఒక సెకండ్ టైం అయితే దాన్ని మళ్ళీ double multiply impounding licence కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది సెకండ్ టైం అఫెన్స్ చేస్తే. అట్లాగే rash and driving licence drive చేస్తే ఇంతకుముందు ఎటువంటి శిక్ష లేకుండేది. దానికి ఫస్ట్ టైం ఇప్పుడు ఒకవేళ అఫెన్స్ చేస్తే వాళ్ళకి ర్యాష్ డ్రైవ్ వాళ్ళకి డ్రైవ్ చేస్తే 6 months వరకు శిక్ష నుంచి 1 ఇయర్ వరకు కూడా శిక్ష వేసే అవకాశం ఉంది. 1000 రూపాయలు ఫైన్, అట్లాగే పెనాల్టీ అప్ టు 5,000 వరకు కూడా ఉంది. సెకండ్ టైం అయితే ఇంప్రిజన్మెంట్ అప్ టు 2 ఇయర్స్ వరకును అండ్ దాన్ని 10 to 2 years వరకు పనిష్మెంట్, 10,000 పెనాల్టీ కూడా వేసే అవకాశం ఉంది.
ట్రాఫిక్ నియమ నిబంధనల గురించి చట్టపరంగా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు, ఏ విధమైనటువంటి జరిమానాలు విధించవచ్చు అనేటువంటి విషయాలు మా శ్రోతలకు చాలా వివరంగా తెలియజేశారండి. నమస్కారం.
నమస్కారం సార్, thank you.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.